Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల స్థానిక బస్టాండ్ నందు మా ఎమ్మెల్యే అభ్యర్థి సవిత గెలిచి మంత్రి అయిన శుభ సందర్భంగా మేము ఆనందంతో ఫ్లెక్సీలు కట్టాము. ఇవి జీర్ణించుకోలేని వైసీపీ అల్లరి ముక్కలు చించివేశారు.
రౌడీయిజం చేసి సొంత పార్టీ నాయకులను జైలుకు పంపించిన సంస్కృతి శంకర్ నారాయణ నీ పార్టీకి చెల్లు. గతాన్ని మర్చిపోయావా శంకర్ నారాయణ? పాత్రికేయుల మీద దాడి, మైనార్టీ నాయకుడి ఇంటికి దూరి మహిళలు అని కూడా చూడకుండా దాడి చేసిన విధానాన్ని మర్చిపోయావా? గోరంట్ల ప్రశాంతంగా ఉంది, నువ్వు ఇక్కడికి వచ్చి చిచ్చులు పెట్టి చిచ్చు రాజకీయం చేయటానికి వచ్చావా అంటూ రాజారెడ్డి సీరియస్ అయ్యారు.
మాజీ మంత్రివర్యులు ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన అవాకులు చెవాకులు పేలిన సందర్భంలో చూసి మేము ఈ విషయం తెలియజేస్తున్నాము. గతంలో ఎవరు పాత్రికేయుల మీద దాడులు చేశారు, ఎవరు మైనార్టీ యువకుల్ని నడిబజార్లో కొట్టారు, ఎవరు సొంత కార్యకర్తల్ని వాళ్ళ సొంత కార్యకర్తల్ని ఎవరు జైలు పాలు చేశారు అన్న విషయము ఆయన తెలుసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఆరోపణ చేస్తే బాగుంటుంది. ఇది చిల్లర వ్యవహారం. ఇది ఎంత చిల్లర వ్యవహారం అంటే ఫ్లెక్సీలను చింపేంత నీచ నీచ నికృష్టంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు పాల్గొనరు, పాల్గొన చేయరు. ఇది తెలుసుకొని ఆయన కబడతారు గిబడతారు అంటే గతంలో చేసిన సంగతులను తెలుసుకోకపోతే శంకరనారాయణ నువ్వు మళ్ళీ చిచ్చు పెట్టాక మా గొర్రెలకు మళ్ళీ నువ్వే రావాలా, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మీ మీ ఆమెను గొర్రెలు పంపించి ఎలక్షన్ అయిపోతుందంటే మళ్ళీ నువ్వే రావడానికి ఈ చిచ్చులు పెట్టాకైనా నువ్వు ఇక్కడ గొర్రెలకు వచ్చింది అని చెప్పి శంకరనారాయణకి తప్పుడు పనులు సలహాలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేసే ప్రయత్నం కానీ ఇది ఉసిగొల్పే ప్రయత్నం. ఇది మీ కార్యకర్తల్ని మేము సహించే ప్రసక్తి లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు
అంటే ఎవరు తిప్పేసింటారు మీ అభిప్రాయం?
వైకాపా చిల్లర వాళ్ళు ఇక్కడ చింపేది, వేరే వేరే వాళ్ళు ఎవరు చేయరు. ఇది గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేశారా ఐదేళ్లలో? మరి అది ఆ విషయం కూడా శంకరాయన తెలుసుకుంటే మంచిదని చెప్పి ఈ విధంగా తెలియజేస్తాం. ఫ్లెక్సీలు చింపే నీచ రాజకీయాలు చేసి మన నీతి వాక్యాలు ఈరోజు గవర్నమెంట్కి వచ్చి చెప్పేకి సిగ్గు లేదా మాజీ మంత్రి వాళ్ళకి అని చెప్పి చెప్తున్నాం.